ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో అమూల్య వాహిని, ఇంజనీరింగ్ స్టూడెంట్, అమ్మాయి కొన్ని ప్రశ్నలతో ముందుకొచ్చింది. సో దానికి బేసిస్ ఏంటంటే ఒక వీడియోలో వచ్చిన విషయాన్ని, వేదాల విషయం, ఆమెకున్న క్వశ్చన్స్ అవి అడగడానికి ముందుకు వచ్చింది. అమూల్య వాహిని, welcome to the show అమ్మ, నమస్కారం.
ఓం నమస్తే గురుగారు.
అయితే ఇప్పుడు నేను మీరు పంపించింది ఇదే వీడియోను ఒక్కసారి let me show you this. ఇదేనా?
ఇదే అండి.
Infinite Hymns, One Truth, How the Vedas Were Compiled, అంతేనా?
Yes sir.
ఇది ఏం ఛానల్ అమ్మా ఇది? What is this channel called as?
Quantum Veda YouTube channel.
Oh, Quantum Veda YouTube channel. ఓకేనమ్మా, రైట్, గుడ్. సో ఇందులోంచి ప్రశ్నలు అంతే కదా?
అవును.
యా, అడగమ్మా, మొదటి ప్రశ్న అడుగు.
Okay sir. అయితే సృష్టి ఆరంభంలో వేద జ్ఞానం ఛందోబద్ధంగా ఎందుకు కూర్చబడింది? ఎవరు కూర్చారు? ఆ వీడియోలో దీనికి సమాధానం స్పష్టంగా ఇవ్వలేదు సార్.
ఓకే, సో సృష్టి ఆదిలో వేదాల్లో మంత్రాల్ని ఛందోబద్ధంగా ఎవరు చేశారు, అంతేనా?
ఎందుకు అలా కూర్చారు?
ఎందుకు అలా కూర్చారు? గుడ్. ఛందస్సు అంటే ఆచ్ఛాదనం. ఛంద్ అంటే ఆచ్ఛాదనం, అంటే కప్పునది అని అర్థం అనమాట. అంటే మన్ని రక్షించునది అని అర్థం. సో ఆ ఛందస్సు లేకపోతే మనకి రక్షణ లేదు. అంటే ఆ మంత్రాలలో ఉన్న అర్థాన్ని ఛందస్సు ద్వారానే చెప్పాలి. అప్పుడే దాని అర్థం కరెక్ట్గా ఉంటుంది. అప్పుడే మీరు మిమ్మల్ని రక్షించుకోగలుగుతారు, సరి అయిన అర్థం వస్తుంది అని అర్థం అన్నమాట. సో ఆ ఛందస్సును కూర్చింది కూడా పరమాత్ముడే, ఆయన రచననే. ఆ తర్వాత వేదంలో చెప్పినట్టు ఋషులు వాటిని ఆ ఛందోబద్ధంగా చేయించి అక్కడ పెట్టారు. సో అది విశేషం అన్నమాట.
Okay sir, thank you. నా రెండవ ప్రశ్న, నాలుగు వేద సంహితలలో లేని ఛందస్సులు ఏవి? అనంతమైన ఛందస్సులు అప్రకటితంగా విశ్వంలో ఉన్నాయా? ఉన్నాయని ఆ వీడియోలో వారు చెప్తున్నారు.
ఇప్పుడు పరమాత్ముడిచ్చిన ఛందస్సులు వేద మంత్రాలకి మాత్రమే. సో మిగతాది మనం ఇప్పుడు రామాయణం రాశారు వాల్మీకి గారు, ఆయన దానిలో ఒక ఛందస్సు చూస్ చేసుకుని ఆయన రాశారు. సో అలా మనకి భారతీయ ఋషులు కానీ లేకపోతే కావ్యాలు రాసిన వాళ్ళు కానీ ప్రతిదాన్ని ఛందోబద్ధంగా చేయించారు. ఈవెన్ ఉపనిషత్తులు అవి కూడా ఛందోబద్ధమైనవి. సో అవన్నీ కూడా ఛందస్సు వేదం నుంచి తీసుకొని వాళ్ళు ఆ ఛందస్సు ఉపయోగించి రాశారు.
సో అలా మనము కావ్యాలు మన తెలుగులో కూడా ఛందస్సులు ఉన్నాయి. అవి కూడా ఆ ఛందస్సులు కూడా ఆ వేదం నుంచి తీసుకున్నవే. సో తీసుకున్నప్పుడు మనకు అనుగుణంగా కావాల్సిన ఛందస్సులు పెట్టుకున్నాము. ఇంకా ఎక్స్టెన్షన్ ఛందస్సులు కూడా చేసుకోవచ్చు అని వేదంలోనే చెప్పారు కాబట్టి అలా చేసుకున్నారు.
Okay okay sir. తర్వాత ప్రశ్న, బ్రాహ్మణ గ్రంథాలు, శ్రౌత సూత్రాలు మరియు వేద శాఖలలో కనిపించే అదనపు మంత్రాలు లేదా శ్లోకాలు అవి అపౌరుషేయాలా కాదా? అపౌరుషేయాలని ఆ వీడియోలోని సారాంశం.
కాదమ్మా, మనం ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వేదాలు నాలుగే. అవి రుక్, యజుస్, సామ, అథర్వ, ఈ నాలుగు వేదాలు. అయితే త్రయీ విద్య అని ఎందుకంటారంటే రుక్, యజుస్, సామాలను పట్టుకొని త్రయీ విద్య అంటారు. సో అథర్వణ వేదంలో ఈ మూడు కూడా ఉంటాయి కాబట్టి దాన్ని మొత్తం కలుపుకొని నాలుగు వేదాలని కలుపుకొని త్రయీ విద్య అన్నారు. సో ఇవి తప్పితే మిగతావన్నీ మానవ రచితాలు. మానవ రచితాలు అపౌరుషేయాలు కావడానికి వీల్లేదు. సో అందుకని వేదము అంటేనే ఈ నాలుగు. మిగతా ఎన్ని చెప్పినా బ్రాహ్మణ గ్రంథాలు, లేకపోతే శ్రౌత సూత్రాలు, లేకపోతే ఉపనిషత్తులు, దర్శనాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు అన్నీ కూడా మానవ రచితాలు కాబట్టి అపౌరుషేయాలు కాదు. దానికి వేదంలోనే మనకి మంత్రాలు ఉన్నాయి. పురుష సూక్తంలో ఉంది, అథర్వణ వేదంలో ఉంది, సామవేదంలో ఉంది, ఋగ్వేదంలో అన్నిట్లోనూ ఉంది. ఏమని చెప్పిందంటే నేనే ఇచ్చాను ఈ నాలుగు వేదాలు అని చెప్పి పరమాత్ముడు చెప్పాడు. సో అలా పరమాత్ముడు ఇచ్చాడు అని చెప్పిన తర్వాత, నాలుగే ఇచ్చానని చెప్పిన తర్వాత మనము మిగతావి కావా అనడానికి వీల్లేదు, కావు, మిగతావి కావని స్పష్టత.
ఓకే ఓకే సార్. నాలుగవ ప్రశ్న, మానవాళికి అవసరమైన సమస్త సంపూర్ణ జ్ఞానం వేదంలో నిక్షిప్తం చేసినప్పటికీ పరమాత్మ తన అనంతమైన జ్ఞానాన్ని వేదంలో పొందుపరచడం అవసరం లేదు అని భావించాడా? లేక నలుగురు ఆదిరుషుల యొక్క యోగ్యత, సామర్థ్యం మరియు ప్రయత్నం సరిపోనందువలన వేదోత్పత్తి సమయంలో కొంత జ్ఞానం మినహాయించబడిందా? అలా మినహాయించబడిందని ఆ వీడియోలోని సారాంశం.
అది తప్పమ్మా. ఎందుకు తప్పంటే మొట్టమొదట పరమాత్ముడు అనంతుడా కాదా అన్నది ఇంపార్టెంట్. ఆయన అనంతుడు కాబట్టి ఆయన జ్ఞానం కూడా అనంతమే. ఆయన మూడు కాలాల్లోనూ అన్ని దిశలలోనూ వ్యాపించి ఉన్నాడు.
ఆయన లేని చోటు లేదు, లేని కాలం లేదు, అన్నిటికీ అది పైన ఉన్నాడు, అన్నిటికీ పైన ఉన్నాడు. అంటే ఏంటి? వాటికి పట్టుబడడు. మూడు కాలాలకి అన్ని దిశలకి ఆయన పట్టుబడడు. ఏ దిశలోనూ ఏ కాలంలోనూ ఆయన పట్టుకోలేదు, అన్నిట్లోనూ ఉన్నాడు. దేర్ఫోర్ ఆయన జ్ఞానము సంపూర్ణం, అసంపూర్ణం ఎప్పటికీ కాదు. కాబట్టి వేదం నాలుగు వేదాల్లో ఆయన సంపూర్ణమైన జ్ఞానం ఇచ్చాడు, దానికి మించి ఇంకా జ్ఞానం లేదు. సపోజ్ ఇప్పుడు బ్రాహ్మణాల్లో ఒక శ్లోకం రాశారనుకుంది, అది మంత్రం కాదు, కానీ వేదంలోంచి తీసుకొని యాజ్ ఈజ్గా పెడితే కనుక అది మంత్రమే. కానీ అది మార్చి వాళ్ళ వ్యాఖ్యానం చేసుకునే పని అయితే కనుక అది శ్లోకము. బాగుంది. అయితే మరి ఆ ఋషులు వాళ్ళ జ్ఞానాన్ని పొందేరేమో అంటే నువ్వు ఇప్పుడు అడిగిన ప్రశ్న ప్రకారం అప్పుడు సృష్టి ఆదిలో ఆయన మొత్తం ఇవ్వకుండా తర్వాత రాను రాను ఋషులు కోరుకుంటుంటే ఇచ్చారు అని అనుకుంటే కనుక అది తప్పు అవుతుంది. ఈ నాలుగు వేదాల్లో ఉన్నవే సమస్త జ్ఞానం. ఆ సమస్త జ్ఞానాన్ని నలుగురు ఋషులకి ఇచ్చాడు. ఆ నలుగురు ఋషులు ఇచ్చిన దాన్ని బేసిస్ చేసుకొని మిగతా ఋషులు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యానం రాశారు. ఇప్పుడు ఉదాహరణకి ఋగ్వేద మంత్రము మొదటి మంత్రము మొదటి మండలంలో మొదటి సూక్తంలో మొదటి మంత్రాన్ని నేను ఒక 30 మిలియన్ అర్థాలని తీసుకొచ్చాను. దాన్ని 30 మిలియన్ అర్థాలు అంటే 3 కోట్ల అర్థాలు వచ్చినాయి దాన్ని. సో 3 కోట్ల అర్థాలు వచ్చినప్పుడు ఆ 3 కోట్ల అర్థాలకి మనం తర్జుమా చేయాలంటే మిగతా వేద మంత్రాలు కావాలి. అంటే ఒక్కొక్క వేదం ఒక వేద మంత్రం నుంచి ఒక పదం తీసుకున్నప్పుడు ఆ పదం ఇంకొక వేద మంత్రంలో ఎక్కడుందో చూస్తే ఆ వేద మంత్రానికి అర్థం చెప్పినప్పుడు ఆ వేద మంత్రంలో ఉన్న పదాల అర్థాలు తీసుకుంటే ఇంకో వేద మంత్రంకి వెళ్ళినప్పుడు అలా వెళ్తూనే ఉంటుంది అనమాట. సమస్త వేదంలోంచి మనకి 3 కోట్ల అర్థాలు ఒక్క వేద మంత్రం నుంచి రాగలుగుతున్నప్పుడు నేను రాసుకున్నాను, దాంతో నాకు పరమాత్ముడు ఆ జ్ఞానం ఇచ్చాడు, నాకు సెపరేట్గా ఇచ్చాడు, వేదంలో లేనిది ఇచ్చాడు అని నేను చెప్పకూడదు, తప్పు అవుతుంది. వేదంలో ఉన్నదే నేను చెప్పాను, వేదంలో లేనిది ఆ 3 కోట్ల అర్థాలు నేను చెప్పలేను. సో ఏ ఋషి అయినా సరే, ఏ బ్రాహ్మణమైనా సరే, ఏ ఉపనిషత్తు అయినా సరే వేదం మీద మాత్రమే ఆధారపడి రాశారు, వేదంలో లేనిది రాయలేదు. ఇప్పుడు ఉదాహరణకమ్మా, నువ్వు ఇప్పుడు ఆ వీడియోలో వాళ్ళు ఏమన్నారంటే, వేదంలో అప్పుడు మొదట్లో ఇవ్వకుండా తర్వాత కాలంలో ఋషులు తెలుసుకున్న జ్ఞానం ఉంది, అది బ్రాహ్మణాల్లో ఉంది కాబట్టి అది కూడా వేదమే అని అన్నారు అనుకుందాం కాసేపు.
ఆ ఋషులు ఇచ్చింది ఏదో తీసుకుందాం ఒకసారి. తీసుకొని అది వేదానికి అనుకూలంగా ఉందా లేదా అని వెరిఫై చేయాలి. చేసినప్పుడు అనుకూలంగా ఉంది అంటే అది వేద భాగం, వేదంలోంచి వచ్చింది అని అర్థం తెలుస్తాం. అనుకూలంగా లేదనుకో, అంటే వేదంలో అనుకూలంగా అంటే దానికి వ్యతిరేకతగా ఉందనుకో, అప్పుడు ఈ మొదటి వేదం తప్పైపోతుంది. లేదు రెండో వాళ్ళు చెప్పింది తప్పైపోతుంది. ఏది తప్పు అంటే రెండోదే తప్పు, వేదం మొదట ఇచ్చిందే కరెక్ట్. సో దేర్ఫోర్ ఆదిగా ఇచ్చిందే కరెక్ట్. లేకపోతే పరమాత్ముడు అజ్ఞానై కూర్చుంటాడు. ఇప్పుడు నేను 4 వేదాలు ఇచ్చాను, లేదు నేను పరమాత్ముడు 4 వేదాలు ఇచ్చాను, తర్వాత ఎవరో ఋషి వచ్చాడు, నాకేదో కావాలని అడిగాడు. అవును కదా నేను ఇక్కడ మర్చిపోయాను, నేను అక్కడ ఇస్తానని చెప్పి నేను అన్నాను అనుకో, ఇక్కడ మర్చిపోయానంటే నేను అజ్ఞాని. సంపూర్ణ జ్ఞానం ఉన్న పరమాత్ముడు అజ్ఞానంలో ఎలా పడ్డాడమ్మా? పడడు కదా. ఆయన పడ్డాడు అని వాళ్ళు అన్నారు అన్న అనుకో, అది వాళ్ళ భ్రమ. లేకపోతే మనకి పరమాత్ముడితో పని లేదు. ఇప్పుడు నువ్వు ఇంజనీరింగ్లో చేరతావు, ఫస్ట్ ఇయర్లో నువ్వు ఏవో నేర్చుకుంటావు, నేర్చుకున్నది ఒక జ్ఞానం ఉంటుంది. అది థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి అదే టీచర్ అక్కడికి వచ్చి చెప్తున్నాడు, చెప్తూ లేదు ఫస్ట్ ఇయర్లో చెప్పినంత తూచ్ అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇది కొత్తగా నేను చెప్తున్నాను అంటే అప్పుడు ఆయన తప్పు అవుతుంది. అది అంటే మీరు ఒక సంపూర్ణ జ్ఞానం నుంచి నేర్చుకోవట్లేదని అర్థం. సో లేదమ్మా ఇప్పుడు మారింది, అప్పుడున్న టెక్నాలజీ వేరు, ఇప్పుడున్న టెక్నాలజీ వేరు, ఈ టెక్నాలజీ ప్రకారం ఇలా చేస్తున్నామని చెప్పాడు అనుకో, అది సరి అయింది. అంటే ఆయనకి సంపూర్ణ జ్ఞానం లేదని బోధపడుతోంది కదా. ఒకప్పుడు టెక్నాలజీ చిన్నది, ఇప్పుడు టెక్నాలజీ పెద్దది, కాబట్టి ఇది బెటర్ టెక్నాలజీ అన్నప్పుడు ఆ పాత టెక్నాలజీ సంపూర్ణ జ్ఞానం కాదు అని అర్థమవుతుంది. అలానే బ్రాహ్మణాలు వచ్చినాయి అనుకుందాం, బ్రాహ్మణాలు వేదం పరమాత్ముడు విడిగా ఇచ్చాడు, మళ్ళీ వాళ్ళకి జ్ఞానం కలిగించాడు అనుకుంటే పూర్వం ఉన్న వేదం అంతా తుస్ అన్నమాట. అలా కుదరదు కదమ్మా. సో మనం కనుక వెరిఫై చేసుకుంటే అన్ని బ్రాహ్మణాలు ఉపనిషత్తులు వేదానికి అనుకూలంగా ఉంటేనే వాటిని యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే తప్పు. నంబర్ 1. నంబర్ 2, పరమాత్ముడు అజ్ఞాని కాదు. ఆయన మూడు కాలాల్లోనూ అన్ని దిశలలోనూ సర్వము వ్యాప్తమై ఉండి వాటన్నిటికీ అధిష్ఠించి ఉన్నాడు. అలాంటి పరమాత్ముడు మూడు కాలాల్లో ఉన్నాడు అన్నప్పుడు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోతే ఇంకా మూడు కాలాల్లో ఎలా ఉన్నట్టమ్మా?
ఒప్పుకుంటావా?
అవును.
ఇప్పుడు సపోజ్ నాకే జ్ఞానం వచ్చింది, వచ్చి నాకు రేపు పొద్దున ఏం జరగబోతుందో తెలుసు. కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్నది తప్ప ఒప్ప నాకు తెలిసినప్పుడు, రేపు పొద్దున ఇలా జరుగుతుందని తెలిసినప్పుడు ఆ తప్పుని ఇప్పుడే సవరించుకుంటా. కానీ రేపు పొద్దున తప్పు జరిగేదాకా నేను ఆగను కదా.
అవును.
అలానే పరమాత్ముడు కూడా ఆయన త్రికాలజ్ఞుడు. త్రికాలజ్ఞుడు అన్నప్పుడు మూడు కాలాలలో ఆయన విరాజిల్లుతున్నాడు. కాబట్టి ఆయనకి తెలియందంటూ లేనప్పుడు మొదటి ఇచ్చిన జ్ఞానం తక్కువ, ఆ తర్వాత నేను ఇస్తాను అనుకోవడము అది అజ్ఞాని లక్షణం అవుతుంది. నేను అలాంటి పరమాత్ముడు నాకు వద్దు. కాబట్టి ఈ బ్రాహ్మణాలు ఉపనిషత్తులు ఏవన్నా వేదంలోంచి తీసి చెప్పినవే తప్పితే వేరేవి కావు.
ఓకే.
కాకపోతే ఋషులు తపస్సు చేశారు, తపస్సు చేసినందుకు ఆ వేదంలో ఉన్న జ్ఞానాన్ని ఎక్స్టెన్సివ్గా తెలుసుకున్నారు తప్పితే వేదంలో లేనిది తెలుసుకోలేదు. ఇదమ్మా సారాంశం.
ఓకే.
ఇంకా అమ్మా?
నెక్స్ట్ సార్, సంపూర్ణమైన వేదంలో అనంతమైన పరమాత్మ వేద జ్ఞానం ఇమిడి ఉన్నదా లేదా? లేదని వాళ్ళు చెప్పారు. బట్ అంటే how is it possible that finite Veda Samhitas including 20,500, అంటే ఇప్పుడు మొత్తం వేదం కలిపి 20,500 మంత్రాస్ ఉంటాయి కదా సార్. సో ఆ ఫైనైట్ వేద సంహితాస్ లో ఇన్ఫైనైట్ నాలెడ్జ్ ఎలా ఉంటుంది అనేది నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు నేను అదే చెప్పాను. ఇప్పుడు వాళ్ళ అజ్ఞానం అది, వాళ్ళ వీడియోలో వాళ్ళ అజ్ఞానం బయటపడింది. ఇప్పుడు నేను చెప్పాను, ఒక వేద మంత్రం తీసుకొని, ఒక వేద మంత్రం ఋగ్వేదం మొదటి మండలం మొదటి సూక్తం మొదటి మంత్రం అది తీసుకొని 3 కోట్ల అర్థాలు పైనే చెప్పాను నేను. ఎలా సాధ్యమైంది? సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి సాధ్యమైంది. ఓకే, అయితే దాన్ని మనం అర్థాలని తీసుకునేటప్పుడు నేను వేరే అర్థం చెప్పలేను, వేదంలో ఉన్న అర్థమే చెప్పాలి. కాబట్టి ఒక మంత్రంలో ఉన్న పదాలను తీసుకొని వేరే మంత్రాల్లో ఆ పదాలు ఎక్కడ వస్తున్నాయి, ఆ మంత్రం ఏం చెప్తుంది ఆ పదం గురించి చెప్పినప్పుడు, ఆ మంత్రం తీసుకున్నప్పుడు ఆ మంత్రంలో ఉన్న అన్ని పదాలకి అర్థాలు చెప్పాలంటే అన్ని పదాలని వేరే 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 మంత్రాల్లో వెతకాలి. వెతికినప్పుడు ఆ ఆ అర్థాలన్నీ తీసుకున్నప్పుడు దీనికి అర్థం వస్తుంది. అలా 3 కోట్ల అర్థాల పైనే వచ్చినాయి ఈ యొక్క ఒక్క వేద మంత్రం నుంచి. అప్పుడు అనంత వేదరాశి అంటే ఇదే. మరి ఒక్క వేద మంత్రం నుంచి ఇలా చెప్పినప్పుడు అనేక వేద మంత్రాల గురించి ఇంకెన్ని వస్తాయో నువ్వు చెప్పమ్మా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకున్న మంత్రము సరస్వతి మంత్రం ఒకటి ఉంది. ఓం మహో అర్ణః సరస్వతి అని ఈ మంత్రం ఉంది. ఈ మంత్రంలో మహో అర్ణః, అర్ణః అంటే బిందువులు, సముద్ర బిందువుల్ని అర్ణః అంటారు. అంటే చిన్న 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 చిన్నాడు. మహో అర్ణః అంటే ఎంతో పెద్ద సముద్రం అది. అంటే ఏంటంటే ఈ సరస్వతి, ఈ వాక్ ఏదైతే ఉందో ఇది అనంతము అని పరమాత్ముడే చెప్తుంది.
ఆ అనంతమైన పరమాత్మ ఈ అనంతమైన జ్ఞానం ఉంది కాబట్టి మహోర్ణ సరస్వతి అని చెప్పాడు. సో అలాంటి సరస్వతిని నువ్వు పొందు అంటే ఏమిటంటే ఆ వేదరాశిలో ఉన్న జ్ఞానాన్ని పొందాలన్నప్పుడు ఒక పదము ఒక్క ధాతువు నుంచి అనేక అర్థాలను తీసుకుంటూ రావచ్చు. సో దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేదంలోనే ఇచ్చాడు. సో ఇప్పుడు ఒక ధాతువు, ఇప్పుడు మనకి 2013 ధాతువులే ఉన్నాయి అప్రాక్సిమేట్లీ రఫ్లీ. సో ఆ ధాతువుల్ని మనం ప్రత్యయాలను ఉంటాయి 141 ప్రత్యయాలు. సో ఈ 141 ప్రత్యయాలతో చేర్చినప్పుడు అనేక రకమైన పదాలు ఏర్పడతాయి. సో ఒక పదం ఏర్పడిన తర్వాత మళ్ళీ దానికి ధాతువుని చేర్చి మళ్ళీ ఒక ప్రత్యయాన్ని చేర్చి మళ్ళీ ఇంకో పదం తయారు చేయొచ్చు. మళ్ళీ దానికి ఇంకో ధాతువుని చేర్చి మళ్ళీ ఒక ప్రత్యయం చేర్చి ఇంకొక పదం తయారు చేయొచ్చు. ఇలా ఒక్క పదాన్ని లెంది పదంగా తయారు చేయొచ్చు. మహర్షి దయానంద సరస్వతి ఒక పదము కొన్ని లైన్లు ఉంటుందన్నమాట. ఆ పదం ఒక్క పదమే, అది కొన్ని లైన్లు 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 ఉంటాయి. సో దాన్ని జర్మనీకి పంపించాడు. మీరు పెద్ద స్కాలర్స్ అంటున్నారు, సంస్కృత స్కాలర్స్, దీనికి అర్థం చెప్పండి పోనీ అన్నాడు. ఇప్పటిదాకా ఆన్సర్ లేదు దానికి. సో అది మహోర్ణ సరస్వతి. సో there four ఆ వాక్కు అనంతము. ఆ అనంతమైన వాక్కును మనం పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు మనకి అనంతమైన జ్ఞానము బోధపడుతుంది. సో అది బోధపడిన తర్వాత ఇంకా మనము స్తబ్దులం అయిపోతాం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక చిన్న సైకిల్ తయారు చేసుకొని చాలా బ్రహ్మాండంగా తయారు చేశాను, ప్రపంచంలో ఎవ్వడూ తయారు చేయలేడు సైకిల్ అని నేను అనుకుంటున్నాను. ఆ సైకిల్ తయారు చేసి పెట్టాను. అందరూ చూసి అబ్బా బాబా ఏం మెకానిక్, ఏం ఇంజనీరు, ఏం టెక్నాలజీ, అసలు నభూతో నా భవిష్యత్ అనుకున్న సమయంలో ఏఐతో నిండిన రాకెట్ కార్ వచ్చి కూర్చుంది అనుకో అక్కడ. అప్పుడు దాన్ని చూసినప్పుడు ఈ సైకిల్ వాడు తయారు చేసిన వాడు స్తబ్దుడైపోతాడు. అలానే పరమాత్మ యొక్క ఒక్క మంత్రాన్ని చూసే నేను ఇంత తెలుసుకున్నప్పుడు అనంతమైన జ్ఞానాన్ని తెలుసుకుంటే నేనేమైపోతానో నాకు తెలియదు. సో అలాంటిది మనము పరమాత్ముడి యొక్క జ్ఞానాన్ని కించపరచటం అవుతుంది. వేదంలో లేని జ్ఞానం తర్వాత ఇచ్చాడు అంటే అది పరమాత్మను అవమానించటం అవుతుంది. పరమాత్ముడు అనంత జ్ఞాని, ఆయన సర్వవేళలా సర్వావస్థల యందు ఉన్నాడు. సర్వ అవస్థలు అంటే ఏంటంటే నేను మేలుకొని ఉన్నప్పుడు నా యొక్క కలలోను నా యొక్క సుషుప్తిలోనూ ఆయన ఉన్నాడు. సో అలానే అన్ని దిశలలోనూ ఉన్నాడు, అన్ని కాలాల్లోనూ ఉన్నాడు. సర్వము ఉన్న ఆయనకి జ్ఞానం తక్కువయి అర్రె పొరపాటు చేశాను, వేదంలో 4 వేదాలు ఇవ్వలేని జ్ఞానాన్ని ఇప్పుడు నేను ఇస్తాను అని అనుకోవడం అంటే అది బుద్ధిహీనత. అలాంటి పరమాత్ముని నేను ఒప్పుకోను, వేదం అలా ఒప్పుకోను.
ఓకే.
ఇంకమ్మా?
నెక్స్ట్ క్వశ్చన్, 196 కోట్ల సంవత్సరాల క్రితం నలుగురు ఆది ఋషులు గ్రహించకుండా వదిలేయటం వలన వేదంలో లేని కొత్త జ్ఞానం తర్వాత కాలంలో ఇతర ఋషులు విపరీతమైన సాధన చేత డైరెక్ట్ గా పరమాత్మ నుండి గ్రహించిన సందర్భాలు, ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా?
అదే ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు దాకా చెప్పింది అదే. ఇప్పుడు నేను ఒక ఇంటర్వ్యూ చేసి నా యొక్క ఆఫీస్ కోసం ఒక క్లర్క్ని పెట్టుకోవాలి. ఆ క్లర్క్ టైపిస్ట్ అయ్యి టైపింగ్ తెలిసి ఉండాలి, ప్లస్ కంప్యూటర్ ఆపరేటర్ అయి ఉండాలి అని అనుకున్నాను. ఇంటర్వ్యూ చేసి తీసుకున్నప్పుడు వాళ్ళని పరీక్ష చేసి తీసుకుంటా కదమ్మా. అలా తీసుకున్నప్పుడు నాకు అతనికి ఆ జ్ఞానం ఉందని తెలిసినప్పుడు అతన్ని రిక్రూట్ చేసుకుంటా. సో అలానే నేను పరమాత్ముడు ఋషులు నలుగురు ఋషుల్ని సెలెక్ట్ చేసుకున్నాడు అన్నప్పుడు ఆయన నాలుగు ఆత్మలు ఏవైతే అర్హత కలిగి ఉంటుందో అలాంటి ఆత్మలు ఎవరైతే మోక్షంలో ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాను. కానీ తక్కువ చేసి ఇవ్వటము, వాళ్ళకి తక్కువైంది వాళ్ళు గ్రహించలేరు అనుకుంటే నేనెందుకు ఇస్తాను? నేనే జాబ్ ఇవ్వని వాడిని పరమాత్మ ఇస్తాడా వాళ్ళకి? దేర్ఫోర్ అది వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, వాళ్ళు గ్రహించలేకపోవడం అవుతుంది, పరమాత్మ గురించి వాళ్ళకి తెలియట్లేదు, అజ్ఞానంలో మాట్లాడుతున్నారు. సో ఈ మధ్య చాలామంది కొద్ది కొద్దిగా ఏవేవో పుస్తకాలు చదివేసి వచ్చేసి ఏది పడితే అది చెప్పేస్తుంది. సో అలా చెప్పడం మూలంగా మన వేదము చాలా అబాసు పాలు చేస్తున్నారు వాళ్ళు. అది తప్పది, అలా చెప్పకూడదమ్మా.
ఓకే.
ఇంకమ్మా?
నాది చివరి ప్రశ్న. వేదం పరమ ప్రమాణం అని స్మృతులు అంగీకరిస్తున్నాయి. వేదంలో లేని జ్ఞానం తర్వాత కాలంలో మహానుభావులు, సద్గురువులు గ్రహించారని లేదా వారికి పరమాత్మ ప్రసాదించాడని ప్రతిపాదిస్తే వేదం యొక్క ప్రామాణికత ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉన్నదా? ఇప్పుడు ఉదాహరణకి పరమాత్మ దశావతారాలు తీసుకోబోతున్నాడని, అలంకార ప్రియుడు, అభిషేక ప్రియుడు అని, షోడశోపచారములతో అర్చన చేయాలనే జ్ఞానం ఆది ఋషులు గ్రహించలేదు. అందువలన వేద సంహితలలో పొందుపరచలేదు. తర్వాత కాలంలో సాధకులు పరమాత్మ నుండి డైరెక్ట్ గా గ్రహించి ప్రపంచానికి డిక్లేర్ చేశారు. ఇప్పుడు ఈ ప్రతిపాదనకు వేద ప్రమాణం నిమిత్తం ఉన్నదా లేదా?
ఇది నీ ప్రశ్న. ఇప్పుడు ఇందులో మనం ఒకటి గ్రహిద్దాం. ఎస్, మొదట్లో ఋషులు, ఇప్పుడు వేదాలు పరమ ప్రమాణం అని స్మృతులు అంగీకరిస్తున్నాయి కాబట్టి వేదంని ఫిక్స్, ఫస్ట్ మనం వేదం ఫిక్స్ చేద్దాం. చేసిన తర్వాత అప్పట్లో ఋషులు వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన జ్ఞానాన్ని వాళ్ళు పొందారు. పొంది నెక్స్ట్ జనరేషన్ చెప్పారు. ఆ నెక్స్ట్ జనరేషన్ తీసుకొని ముందుకెళ్ళిపోయారు. అలా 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 ప్రపంచం అంతా వ్యాపించింది. ఫ్యాంటాస్టిక్. ఇప్పుడు దశావతారాలు ఉన్నాయి అని ఒకళ్ళు గ్రహించారు అనుకుందాం.
వేదంలో ఉంది అని గ్రహించారనుకుందాం, తప్పు లేదుగా. అలా గ్రహిస్తే తప్పు లేదు.
అవును.
కానీ అలా గ్రహించడానికి వేదంలో ప్రమాణం చూపించాలి.
అవును.
సో ప్రమాణం చూపించకుండా వేదంలో ఉంది అని చెప్తే తప్పు.
అవును.
సో ఇప్పుడు ప్రమాణం వేదంలో ఏముందో వాళ్ళు చెప్తే కనుక అప్పుడు మనకి ఆ జ్ఞానం కలుగుతుంది.
అవును.
వాళ్ళు వేదంలో చూపించకుండా మేము గ్రహించామని చెప్పడము అది అజ్ఞానం అవుతుంది. దాన్ని మనం అంగీకరించకూడదు. ఏది చెప్పినా వేద ప్రమాణంగా ఉండాలి. సో ఈ ఋషులు కానీ, ఈ ఆచార్యులు కానీ, ఈ బాబాలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వేద ప్రమాణం చూపించాలి. వేద ప్రమాణం చూపించకుండా నా మాటే వేదవాక్కు అనేటోళ్ళని మనం అంగీకరించకూడదు. అది తప్పు అవుతుంది. ఇప్పుడు లెటస్సే ఒక పీఠాధిపతి అన్నాడు అనుకుందాం, లే ఆవు మాంసం బ్రాహ్మణులు తిన్నారు అని అన్నాడు అనుకుందాం. అన్నప్పుడు ఆయన వేద ప్రమాణం చూపించాలి. ఆయన వేద ప్రమాణం చూపించమన్నప్పుడు వేదాన్ని చూపించకుండా ఏదో పురాణాన్ని చూపించి, పురాణం కూడా వేదమే, ఎందుకంటే పరమాత్ముడు అప్పుడు మర్చిపోయాడు తర్వాత ఇచ్చాడు అని చెప్తాడు అనమాట. అంటే మళ్ళీ ఆయన అజ్ఞానంలో కూరుకున్నాడు.
అవును.
సో దేర్ఫోర్ ఈ నాలుగు వేదాల్లోంచి చూపించలేనిది నువ్వు వేరేది చెప్తున్నావు అంటే అది అవిద్య. పైగా దశావతారాల్ని ఖండిస్తుంది వేదం, అవతారాల్ని ఖండిస్తుంది వేదం.
అవును.
ఖండిస్తున్నప్పుడు మనము దాన్ని మనం చెప్పకూడదు. నీ మతం అది, నువ్వు అట్లా అనుకుంటున్నావు, నువ్వు ప్రార్థన చేసుకో, తప్పులేదు. నేను విష్ణు అన్న రూపాన్ని ఊహించుకుంటున్నాను, ఆయనకి దశావతారాలు ఉన్నాయని ఊహించుకుంటున్నాను, లేకపోతే 24 అవతారాలు ఉన్నాయని ఊహించుకుంటున్నాను, నో ప్రాబ్లం. నువ్వు అనుకోవడం తప్పు లేదు, నువ్వు ఒక మతం పెట్టుకోవడంలో తప్పు లేదు, నీ ఫ్రీడమ్. కానీ వేదం నుంచి వచ్చిందని చెప్పడం మటుకు తప్పు.
ఓకే.
అదం సంగతి. సో there four nothing, వేదంలో లేనిది ఎవరన్నా చెప్తున్నారు అంటే అది తప్పు. అలాంటిది మనం ఒప్పుకోకూడదు. అందుకనే ఎక్కడికక్కడ వేద పండితులు ఉండాలి, దాన్ని ఖండించాలి. దాన్ని ఖండన ఎలా చేస్తారు? ఒక పదానికి అనేక అర్థాలు ఉన్నాయి కాబట్టి, ఒక మంత్రానికి అనేక అర్థాలు మీరే చెప్పారు కాబట్టి ఆ అర్థాల్లో ఇది ఒకటి అయి ఉండొచ్చు కదా అంటే ఆ అర్థం చెప్పు, మేము దాన్ని అవునా కాదా మేము అంగీకరిస్తాం, అయిపోతుంది కదమ్మా.
ఓకే.
అంతేనా కదా? సో అందుకని ఎవరన్నా సరే దానికి ఒక పద్ధతి ఉండాలన్నమాట.
అవును. అవును.
సో ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టమే ఇప్పుడు University of Applied Vedic Sciences మేము తయారు చేస్తున్నాం. అదంటే వేదాన్ని కించపరచకుండా, ఎవ్వరూ కూడా వేద జ్ఞానాన్ని తప్పు పట్టకుండా ఇప్పుడు మన స్టూడెంట్స్ తయారవుతున్నారు. వాళ్ళు రేపు పొద్దున వేదంలో ఈ మంత్రం చెప్పి దాని అర్థం చెప్పినప్పుడు అది తప్ప ఒప్ప నిర్ణయించుకునే శక్తిని వాళ్ళకి ప్రసాదిస్తున్నాం వేదం ద్వారా.
సో వాళ్ళే ఖండన చేస్తారు దాన్ని.
ఓకే.
లేదండి ఇలా అనకూడదు, దీని అర్థం ఇప్పుడు ఇక్కడ రాదు. ఇప్పుడు తక్ష అన్న శబ్దం ఉంది. తక్ష అన్నది దానికి తక్ష్ణోతి లేకపోతే తక్షతి అని రెండు వస్తాయి. ఇప్పుడు తక్షణ శబ్దానికి తక్ష్ణోతి కరెక్టా తక్ష కరెక్టా అన్నది వెరీ ఇంపార్టెంట్. సో అయితే అర్థం అది అయినప్పుడు తక్ష్ణోతి కరెక్ట్ ఒక చోట, తక్ష ఒక చోట కరెక్ట్. ఎలా అంటే ఒకవేళ మనము ఏదన్నా ఒక పదార్థాన్ని చిన్నగా చేస్తున్నాం అనుకుంటే అప్పుడు అది తక్ష్ణోతి ఉపయోగించాలి. తక్ష అంటే చిన్నగా చేయటం అని అర్థం అన్నమాట. సో తక్ష్ణోతి అని ఉపయోగిస్తాం అన్నమాట. సో అప్పుడు అది ఇప్పుడు నేను కర్రని చెక్కుతున్నాను అనుకో, చెక్కుతున్నప్పుడు దాన్ని చిన్నగా చేస్తున్నాను అని అర్థం అన్నమాట. సో అది తక్ష్ణోతి ఉపయోగించాలి. అదే నేను ఎవరినైనా మాటల్ని ఖండిస్తున్నాను, ఇప్పుడు నేను ఖండిస్తున్నాను, ఖండిస్తున్నప్పుడు సంతక్షతి అని ఉపయోగించాలి. అంటే సంతక్షతి అంటే ఏంటంటే ఇప్పుడు ఒక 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 దాన్ని నేను ఖండిస్తున్నాను. ఖండించటం అంటే ఏంటి? ఇప్పుడు మాటల్ని ఖండిస్తున్నాను, ఆ వీడియోలో ఉన్న మాటలు నేను ఖండిస్తున్నాను అన్నప్పుడు ఆ మాటల్ని ఖండించడం అంటే ఏంటి? వాటిని చిన్నగా చేయటం అని కాదు, వాటికి ఆపోజిట్గా నేను చెప్తున్నాను అర్థం అన్నమాట. సో అది సంతక్షతి అవుతుంది. సో ఇలా ఒక పదానికి తక్ష అన్న ధాతువుకి ఎలా ప్రత్యయం చేర్చి దాని యొక్క రూల్స్ పాణిని మహర్షి ఆయన దాని అష్టాధ్యాయిలో ఇచ్చారు. ఆ రూల్స్ తీసుకొని మనము ప్రొసీడ్ అవ్వాలి. ఆయనే తక్ష్ణోతి ఏర్పడుతుందని చెప్పిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ శ్లోకంలోనే ఆయన అంటే కొన్ని శ్లోకాల తర్వాత ఇది తక్షతి అని కూడా ఏర్పడుతుంది, ఎప్పుడైతే ఇలా ఉంటుందో అప్పుడు తక్షతి, ఎప్పుడైతే ఇలా ఉంటుందో అప్పుడు తక్ష్ణోతి అని చెప్పాడు. సో అలా మనము దాని అర్థాలు ఒక్కొక్క ధాతువుకి రకరకాల అర్థాలు వస్తాయి అన్నమాట. వచ్చినప్పుడు దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అప్లై చేసినప్పుడు ఇది కరెక్ట్ పదమా కాదా అని మనకు తెలుస్తుంది. అలానే ఇప్పుడు ఎవరన్నా వేదంలో ఇది ఉంది అని చెప్పినప్పుడు ఆ పదాన్ని నువ్వు ఎలా చెప్తున్నావు అర్థం తెలుసుకున్నప్పుడు ఆ అర్థాన్ని ఇలా చెప్పడం తప్ప ఒప్ప అన్నది University of Applied Vedic Sciences వాళ్ళకి మేము చెప్పేస్తాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే వేదంలో కల్మషాలు లేకుండా ఉంటాయి. ఇంకా దానికి మేము శాస్త్రార్థం చేస్తాం, మేము రెడీ అంటాం, అందరు పండితుల్ని పిలుస్తాం, కూర్చోబెడతాం, మాట్లాడతాం.
ఓకే.
కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్నలు ఆ వీడియోలో అలా ఉంటే కనుక, అలా కనుక వాళ్ళు చెప్పుంటే అది తప్పు. నేను అన్ని విధాలుగా ఆ మాటల్ని ఖండిస్తున్నాను. పరమాత్ముడి జ్ఞానం అనంతము. అనంతమైన జ్ఞానాన్ని ఆయన మొదట్లో ఇవ్వలేదు, ఇవ్వలేకపోయాడు, నలుగురు ఋషులకి ఇవ్వలేకపోయాడు, ఎందుకంటే వాళ్ళకి కెపాసిటీ లేదని చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే నలుగురు ఋషుల్ని చూస్ చేసుకున్నప్పుడు 40 ఋషుల్ని కూడా చూస్ చేసుకునేవాడిగా ఆయన.
అవును.
కదా! నాలుగే ఎందుకు ఉండాలి?
అవును.
40 మందిని కూడా పెట్టుకుని ఉండేవాడు, ఆయన కావాలి అనుకుని ఉంటే.
అవును.
కాబట్టి వాళ్ళు తప్పు చెప్తున్నారు, వాళ్ళు అజ్ఞానంతో చెప్తున్నారు. తప్పమ్మ అది.
ఓకే. అంతే సార్. నాకు నా సందేహాలు నివృత్తి చేసినందుకు ధన్యవాదములు.
నువ్వు మంచి ప్రశ్నలతో వచ్చావు మా అమూల్య, వండర్ఫుల్. అందరికీ ఉపయోగపడతాయి ఈ ప్రశ్నలు. అలానే మున్ముందు కూడా వేదం గురించి ఎవరన్నా మాట్లాడినప్పుడు తప్పకుండా నాకు పంపించు, నేను వాటిని సమాధానం ఇవ్వగలిగితే సమాధానం ఇచ్చేస్తాను.
అలాగే సార్.
ధన్యవాదాలు.
ఓం.
ఓం.